స్టార్ట్.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని ఏ రాజకీయ నాయకులు కావచ్చు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క ఆధ్యాత్మిక వ్యక్తులైనా కూడా గురువుకి, తల్లికి, తండ్రికి, దైవాన్ని గౌరవించేవారు. అదేవిధంగా ఈరోజు మన గురువులు నేర్పిన పాఠాలకు నిలయమైన స్థలాలను కూడా కబ్జా చేసి వేరే వారికి వేరే వాటికి విలాసంగా తయారు చేయడం జరుగుతూ ఉంది. దానికి ఉదాహరణ, నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు స్టూడెంట్ని, ఎస్వీ స్కూల్ స్టూడెంట్ని. ఆ ఎస్వీ స్కూల్ స్టూడెంట్లో కొన్ని వేల లక్షల మంది అప్పట్లో ఈ విధంగా కార్పొరేట్ స్కూల్ అంతా లేవు. ఎస్వీ స్కూల్ స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్లో ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళకి ఉన్నత విద్య కావచ్చు, కలెక్టర్, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. ఆ సమయంలో ఈరోజు ఈ మధ్య మేము అప్పుడు తెలియని వయసులో ఈ ఎస్వి హై స్కూల్ని ఎస్పీ ఆఫీస్కి కేటాయించారు. అంటే మాకు మేము అడిగితే కొంతమంది విద్యార్థులు అడిగారు, ఏం సార్ అదంటే అది కూలిపోతుంది, తొందరలో కూలిపోబోతుంది, అందుకని దాన్ని డిమానిటైజేషన్ చేస్తున్నాము, అందుకని దాన్ని క్లోజ్ చేయడం జరిగింది అనేసి వేరే చోట ప్రవర్తించడం జరిగింది. కానీ అదేవిధంగా క్రీడాకారులకు, విద్యార్థిని విద్యార్థులకు, అందరూ క్రీడాకారులు, పెద్దవాళ్ళు కూడా, పాతవాళ్ళు, ఇప్పుడు ఎస్వీ స్కూల్ అంటే నూట ముప్పై ఏడు సంవత్సరాల గల చరిత్ర, బ్రిటిష్ వారు నిర్మించిన చరిత్ర. అలాంటి గ్రౌండ్ స్కూల్ కూడా ఆ గ్రౌండ్ని స్కూల్ అంటే ఆక్యుపై చేస్తుంది. ఈరోజు ఈరోజు సాయంకాలం ఐదు గంటలకు మీటింగ్ అనేది జరుగు జరుగుతుంది అదే గ్రౌండ్లో అనేది తెలియపరిచారు. ఆ గ్రౌండ్లో కూడా మీటింగ్కి పాల్గొనే వాళ్ళు కూడా గతంలో ఎస్వీ స్కూల్ విద్యార్థులను మర్చిపోద్దండి. ఈ ఈ ఉద్యమం లాగా చేస్తున్నాము, ఉద్యమం కాదు ఖబర్దార్. మరో ఒక్కసారి కానీ గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తుల మీద కానీ, వాటి మీదకి సంబంధించిన వ్యవహారాల మీద కానీ మీ గవర్నమెంట్కు ఒకసారి శిరస్సు వంచి పెడుతున్న పిల్లల భవిష్యత్తు భావితరాలకి ఒక అభ్యుదయంగా ఉంటున్న ఈ ఒక స్కూల్ గ్రౌండ్లు కూడా దౌర్జన్యంగా ఆక్యుపై చేయడం మంచి పద్ధతి కాదు. ఈ ఉద్యమ ఖబర్దార్, మళ్ళీ చెప్తున్నా, వేరే వేరే ఉద్యమాలు ప్రతి ఒక్కటి అడ్డుకునే దానికి మేము సిద్ధం.
క్రీడాకారులతో కిటకిటలాడాల్సిన మన ఎస్వి హై స్కూల్ క్రీడా మైదానం నేడు అక్రమ కట్టడాలతో కనుమరుగు కాబోతోంది. నూట ముప్పై ఏడేళ్ల చరిత్ర కలిగిన మన ఎస్వి హై స్కూల్ క్రీడా మైదానం తొందరలో కనుమరుగు కాబోతోంది. ఈ పాపం ఎవరిది? కట్టడాలు కడుతున్నా అందుకు అనుమతులు ఇచ్చిన వారిదే కాదు, మనకెందుకులే అని మౌనం వహిస్తున్న మన అందరిది కూడా.
Indian team cricket world cup ఓడిపోతే బాధపడతాం, ఒలంపిక్స్లో మెడల్స్ రాకపోతే బాధపడతాం, మరి మన పిల్లలు ఆడుకోవలసిన క్రీడా మైదానాలు కనుమరుగైపోతుంటే మౌనంగా ఉండిపోదామా? క్రీడా ప్రేమికులారా, తిరుపతి వాసులారా, ఎస్వి హై స్కూల్ పూర్వ విద్యార్థులారా, మౌనం వీడండి. ఈరోజు అనగా జనవరి ముప్పై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఎస్వి హై స్కూల్ క్రీడా మైదానం నందు సమావేశమై మన మైదానాన్ని ఎలా కాపాడుకోవాలో నిర్ణయించుకుందాం. మన భవిష్యత్ తరాల కోసం మీరు టీ తాగడానికి వెచ్చించేంత సమయాన్ని మన క్రీడా మైదానాన్ని కాపాడుకోవడం కోసం వెచ్చించండి.